మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏకత్వంలో ఏకత్వం వాస్తవంగా గడిచిన డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో వివిధ రంగాలలో అభివృద్ధి చెందడం జరిగింది. దానిలో భాగంగానే జమ్మూ కాశ్మీర్ అనేది భారతదేశానికి ఒక చాలా పెద్ద పర్యాటక కేంద్రం. ఇంతకుముందు సోదరుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్ళడం జరుగుతున్నది. వాస్తవంగా నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్ లో జరిగిన ఇన్సిడెంట్ అనేది తీవ్రంగా ధర్మపురి హిందూ ఐక్యత కానివ్వండి తీవ్రంగా ఖండిస్తున్నది. అంటే వాస్తవంగా భారతదేశం అంటేనే అసలు రామాయణం, మహాభారతం, మన దేశానికి స్వాతంత్రం వచ్చిందే వాస్తవంగా శాంతి ద్వారా వచ్చింది. దీన్ని ప్రతి భారతీయుడు తీవ్రంగా ఖండించడం జరుగుతున్నది. ఎవరైతే నిన్న జరిగిన ఇన్సిడెంట్ లో చనిపోయినారో వాళ్ళకి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని, అదే విధంగా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని, వారి యొక్క కుటుంబాలు ఎవరైతే మరణించారో వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మనందరి పక్షాన మన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామిని, అదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా మన భారత ప్రభుత్వం కానీ, మన రాష్ట్రాలు కానీ, మన ప్రజలు కానీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గావ్ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన మొత్తం భారతీయులందరినీ కూడా కలిచివేసింది. ఇది ఉగ్రవాదానికి మరో రూపంగా కనిపిస్తా ఉంది. ఇంతవరకు చాలా సంఘటనలు జరిగినాయి, కానీ ఉగ్రవాదులు, పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఉగ్రవాదులు మీది ఏ మతము అని చెప్పి అడిగి మరీ చంపడం అనేది ఇంతకన్నా హేయమైన చర్య ప్రపంచంలో ఎక్కడ కూడా జరిగి ఉండదు. ముఖ్యంగా పాకిస్తాన్ సంబంధించి భారతదేశం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో చూసి ఇక్కడ ఉన్నటువంటి అన్ని అనుకూలమైనటువంటి వాతావరణాలను చెడగొడదామన్నటువంటి ఒక దురుద్దేశం కొద్దీ ఇవాళ ఒక మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఆ దేశం ప్రవర్తిస్తా ఉంది. ముఖ్యంగా ఈ సంఘటనను మతాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా ఈ రోజు ఖండించాల్సిన అవసరం ప్రతి భారతీయుని పైన ఉన్నది. ముఖ్యంగా భారతదేశానికి సంబంధించినటువంటి ముస్లింలే ఈ రోజు స్వచ్ఛందంగా బయటికి వచ్చి ఈ ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా మేమందరము కూడా ఈ ఉగ్రవాదం అంటే మాకు ఇష్టం లేదు, ఈ ఉగ్రవాదులు ఏ విధంగా అయినా కానీ ఈ ప్రభుత్వం అణిచివేయాలని చెప్పి ఈ రోజు వాళ్ళే కోరేటువంటి అవసరము ఉన్నది. ఎందుకు అంటే ఇప్పటికి కూడా ఇంకా కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో ఇలా చూసినాం, ఈ ముస్లిం సంబంధించిన లీడర్లందరూ కూడా అసదుద్దీన్ ఓవైసీ దగ్గర నుంచి మొదలుకొని అందరూ కూడా స్పందించారు. ఇవాళ మేము అనేది ఏంటంటే ఈ ఈ స్థాయికి పోవద్దు, ఉగ్రవాదం అనేది ఈ స్థాయికి పోవడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉగ్రవాదులు ఏ రూపంలో ఉన్నా ఇవాళ ఈ దేశ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాల్సినటువంటి అవసరం అన్ని మతాలకు సంబంధించినటువంటి నాయకుల మీద ఉంది. ఇవాళ ఉగ్రవాదాలకు ఎవరైతే స్థావరం కల్పిస్తున్నారో, ఎవరైతే సింపథైజర్లు ఉన్నారో వాళ్ళు కూడా కనులు తెరిచి ఈ రోజు దేశం ఎటుపోతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరి మీద ఇవాళ హిందువులైనా ముస్లింలైనా భారతీయులుగా ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా, ప్రతి వ్యక్తి కూడా ఈ చర్యను ఖండించుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి చర్యలు చేస్తే ఏమవుతుందో కూడా చెప్పేటువంటి అవసరం ఈ రోజు ఉన్నది. కాబట్టి ఇవాళ మొత్తం దేశమంతా దిగ్భ్రాంతికి లోనైంది. ఇవాళ ఎవరి ముఖంలో చూసినా గానీ ఒక రకమైనటువంటి బాధ కల్పిస్తా ఉంది. పాప నిన్న చూసినట్టుంటే కొత్తగా పెళ్ళై ఏప్రిల్లో పెళ్ళైనటువంటి ఒక జంట, ఆరు రోజుల క్రితం పెళ్ళైనటువంటి ఒక జంట, ఒక ఐబీ ఆఫీసరు, ఇలా ఒక నేవీ ఆఫీసరు ఏదో కాశ్మీర్ లో నాలుగు రోజులు ఎంజాయ్ చేద్దామని చెప్పి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ప్లాన్ చేసుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఈ రోజు అక్కడికి వెళ్ళి ఇవాళ ఆ ముష్కరుల చేతిలో హతమవడం అనేది వాళ్ళ కుటుంబాలకే కాదు, ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు జరిగినటువంటి పరిస్థితి ఫీల్ అవుతా ఉన్నారు. కాబట్టి ఈ ఉగ్రవాదం ఇంకా పెనుముప్పగా మారకముందే అందరము కూడా కళ్ళు తెరాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ చర్య మీద ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఉగ్రవాదులకు ఎవరైతే ఎక్కడైతే ఆసరా కల్పిస్తున్నారో వాళ్ళ గుండెల్లో కూడా రైళ్లు పరిగెత్తే విధంగా అందరూ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఈ రోజు ఉన్నది. ఎందుకంటే కాశ్మీర్ అనేది భారతదేశ ముఖ చిత్రంలో తల భాగం అటువంటిది. అంత సుందరమైనటువంటి కాశ్మీర్లో చాలా సంవత్సరాలుగా చాలా ప్రశాంతంగా ఉందనుకుంటే ఇది ఒక రకమైనటువంటి భీతి కలిగిస్తా ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో కానీ తర్వాత దేశంలో కానీ ఎక్కడైనా పుణ్యక్షేత్రాలు కానీ తర్వాత ఎక్కడైనా పది మంది జమ అయ్యేటువంటి ప్లేసులు కానీ అవన్నీ కూడా ఉగ్రవాదుల ముప్పు ఉన్నదని చెప్పి ఈ రోజు మనకు అనిపిస్తా ఉంది. కాబట్టి ఒక్క ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ఏమి చేయలేదు. ప్రజలందరి సహకారం ఉంటే ఏ కార్యక్రమైనా చేయొచ్చు. కాబట్టి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎక్కడా కూడా జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన యువత మీద కూడా ఉంది అని చెప్పి చెప్పుకుంటూ, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనవలసి రావడం అనేది బాధ కలిగించినప్పటికీ కూడా ఇవాళ ఒక ఐక్యతతో ముందుకు సాగితే ఖచ్చితంగా కూడా ఇలాంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు తక్కువ అవుతాయని చెప్పి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ఒక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. హిందుస్థాన్ కే చార్ సిపాయి, హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అందరం కలిసిమెలిసి సహజీవనం జీవిస్తున్నాం. భారత స్వతంత్ర భారతంలో హిందువులు ముస్లింలు అందరం ప్రశాంతంగా జీవనం చేస్తున్నాం. ఇది పాకిస్తాన్ కు నచ్చుతలేదు. పాకిస్తాన్ వాళ్ళు నశించాలి. Pakistan down down.
నిన్నటి రోజున పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లోని మన కేవలం యాత్రికులు హిందువులను చూసి, పేరు చూసి, మతం చూసి కేవలం వారిని చంపడం ఏమని చేరడం, దీన్ని ధర్మపురి హిందూ ఐక్యవేదిక ఖండిస్తూ ఉన్నాము. మూడు వందల డెబ్బై ఆర్టికల్ తర్వాత కాశ్మీర్లో చాలా ఆనందంగా ప్రజలు జీవిస్తున్నారు. ఆర్థికంగా ఎదుగుతున్న సమయంలో పాకిస్తాన్ తీవ్రవాదులతోటి ఇలాంటి చర్య తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఎవరైతే తీవ్రవాదుల చేతిలో చనిపోయిన వారు వారి ఆత్మ శాంతించాలని, అలాగే గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కోరుకుంటున్నాను.
నిన్న జరిగిన సంఘటనకు భారతదేశంలో అందరూ ప్రతి ఒక్క విలేజ్ లా ఈ ర్యాలీ చేస్తున్నాము. అందరూ బాధాకరంగా ఉన్నది. పాకిస్తాన్ డౌన్ డౌన్.
పహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఏదైతే యాత్రికుల మీద దాడి చేసిన విషయాన్ని ధర్మపురి ప్రజల పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా ధర్మపురిలో ఇంతమంది యువకులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వారి ఆ ఉగ్రవాదులను పట్టేసి వారిని తప్పకుండా ఉరి శిక్షలు విధిస్తారనేటువంటిది విశ్వాసం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే దాదాపు ఈ మధ్య కాలంలో ఇటువంటి సంఘటనలు జరగలేదు అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి దేశంలో ఉన్నటువంటి అన్ని అఖిలపక్షం కావచ్చు, అన్ని పార్టీలు కావచ్చు, ప్రభుత్వానికి మద్దతుగా ఉండి వారి మీద పెద్ద ఎత్తున ఆ ఉగ్రవాదం అనేటువంటి లేకుండా నిర్మూలించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏడు దశాబ్దాలు పూర్తయిపోయి ఎనిమిదో దశాబ్దాలు పరిగెడుతున్నప్పటికీ భారతదేశాన్ని ఒక ఉగ్రవాదుల స్థావరంగా ఈ చేవచచ్చినటువంటి గవర్నమెంట్ల కారణంగా దేశమంతా అట్టుడికే పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నటువంటి భారతదేశం మన గుండెకాయ లాంటి కాశ్మీర్ ఏదైతే ఉందో గత పది సంవత్సరాల నుంచి ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలు లేకుండా చెదురుమదురు సంఘటనలు తప్ప ఏమీ లేవు అని ఊపిరి పీల్చుకుంటున్న సందర్భంలో మరొక్కసారి స్థానికులైనటువంటి కొంతమంది దుర్మార్గుల యొక్క సహకారంతో ఈ యొక్క ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ఆ ఉగ్రవాదుల యొక్క కార్యకలాపాలు నిలిచిపోవాలంటే భారతదేశంలో ఉన్నటువంటి మనం ఎవరైతే సోదరులు అనుకుంటున్నామో ఈ సోదరుల సహకారం లేకుండా, ఎందుకంటే ఎక్కడ ఏ శత్రువు ఉన్నా కూడా స్థానికుని సహకారం లేకుండా ఎవడు పెద్ద కార్యక్రమం చేయడు. ఇక్కడ ఉన్నటువంటి ఇంటి దొంగల పని పట్టంది, ఇంటి దొంగలను మనం హెచ్చరించండి ఈ యొక్క ఉగ్రవాదం అనేటువంటి పోదు. ఎన్ని సంవత్సరాలుగా ఇది రావణ కష్టంలో రగులుతుంది. ఇక్కడున్నటువంటి మొత్తం భారతీయులందరూ కూడా చైతన్యవంతులై అడుగడుగున ఇటువంటి రాక్షసులను ఎదుర్కొన్నప్పుడే భారతదేశంలో శాంతి నెలకొంటుంది. ప్రభుత్వం ఒక్కటి ఏం చేయదు. నూట నలభై కోట్ల మందిలో ఏదో కొంతమంది దీనికి సపోర్ట్ చేస్తే నడవదు. కాబట్టి ప్రతి ఒక్కడు ఈ భారతీయుడు అనే ప్రతి ఒక్కడు దీనికి స్పందించి తనదాకా వస్తే మాత్రం తెలది అన్నట్టుగా అడుగడుగున చెదురు మదురుగా అంతటా జరుగుతున్నాయి. ఇవాళ బెంగాల్లో చూస్తున్నాం, ఊర్లకు ఊర్లే తగలబడిపోతున్నాయి, ఊర్లకు ఊర్లే తరిమేస్తున్నారు. అది మన తెలంగాణ కానీ కర్ణాటక కానీ రావడానికి ఎంతో సేపు లేదు. మన పరిస్థితులు అంతే, మన దాకా వస్తే గాని తెలియదు.
కాబట్టి ఇప్పుడే చైతన్యవంతం అవుతూ ఇటువంటి ఉగ్రవాద మూకలను ఏరివేయడానికి సామాన్యుడు కూడా సమాయత్తమైతే తప్ప దీనికి ఎదుర్కోలేం మనం. ఇది వీటి అంతం లేదు. కాబట్టి మనం ప్రభుత్వానికి సహకరిస్తూ ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేక పద్ధతుల్లో మనల్ని నిరంతరం నిఘా పెట్టి మనల్ని హెచ్చరిస్తున్నాయి సంఘటనలు. కాబట్టి వాటిని ఎదుర్కోవాలంటే మనం చైతన్యవంతంగా ఉండడం తప్ప వేరే మార్గం లేదు. ఇటువంటి దుర్మార్గులను ఎదుర్కోవడానికి మనం సామూహికంగా ప్రయత్నాలు చేయాలి. అందరం కూడా వాళ్ళకి హెచ్చరికగా అందరం మనం ఇందులో ఇన్వాల్వ్ అయితేనే, అందరం పాల్గొంటేనే వాళ్ళని ఎదుర్కోవచ్చని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.
ఏదైతే నిన్న మధ్యాహ్నము కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని విశ్వ హిందూ పరిషత్ ధర్మపురి పక్షాన ఖండిస్తున్నాము. ఇట్లాంటి క్రూర చర్యలకు పాల్పడితే మరోసారి హెచ్చరిస్తున్నాము. ఇవన్నీ కూడా పాకిస్తాన్ మానుకోవాలి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ఏదైతే గత వారము హిందువులు ముస్లింలు కలిసి ఉండలేరని ఏదైతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిండో దాని ఫలితమే నిన్నటి ఉగ్రదాడి. అట్లాంటి వ్యాఖ్యలు ఒక ఆర్మీ చీఫ్ గా ఉన్న వ్యక్తి చేయడం వల్లనే ఉగ్రవాదులు రెచ్చిపోయి పర్యాటకులను, నిరాయుధమైన పర్యాటకులను లక్ష్యంగా చేసుకొని దాడులు చేసిర్రు. ఇట్లాంటి దాన్ని ఇంతకుముందు ప్రోక్సీ వారు ఇట్లాంటివన్నీ చేసేవారు, ఇప్పుడు డైరెక్ట్ గానే దాడులకు పాల్పడుతున్నారు. దీనికి తగిన మూల్యము పాకిస్తాన్ చెల్లించుకోవాల్సి ఉంటుంది. పాకిస్తాన్ ను, బంగ్లాదేశ్ ను ఈ మధ్య జరుగుతున్న దాడులు వారిని భారత ప్రభుత్వం కూడా వారిని నష్టపరచాలి. ఏ విధంగా దెబ్బ కొట్టాలంటే వారిని సగం దేశాన్ని నష్టం చేస్తే ఒక పది ఇరవై సంవత్సరాలు మన వైపు కన్నెత్తి చూడాలంటే కూడా వాళ్ళకి ధైర్యం చేయకుండా ఉండాలి. ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని విశ్వ హిందూ పరిషత్ భావిస్తుంది. మన రక్షణ మంత్రి ఈ రోజే వారికి హెచ్చరించాడు. రాబోయే రోజుల్లో ఆ చర్యలు ఉంటాయని దానిని మేము ఆశిస్తున్నాము.